రాజాపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజపేట మండలంలో పిట్టలగూడెం గ్రామంలో సీసీ రోడ్డును, సోమారం గ్రామంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి శంకుస్థాపన, బొందుగుల గ్రామంలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన, పారుపల్లి గ్రామంలో కురుమ సంఘ భవనం, పాఠశాల ప్రహారీ గోడ, సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. కుర్రారం గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం, పాఠశాల ప్రహారీ గోడ, సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేపట్టారు. జాలా గ్రామంలో వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. కొత్త జాలా గ్రామంలో సీసీ రోడ్డును, సింగారం గ్రామంలో సీసీ రోడ్లను, మల్లెగూడెం అంగన్వాడీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. పాముకుంట గ్రామంలో పాఠశాల ప్రహారీ గోడకు శంకుస్థాపన చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నుంచి ఇది మా పెద్దలు, మా గురువర్యులు మోత్పల్లి నర్సులు ఊరు కాబట్టి, ఆయన పెంపకంలో పుట్టిన ఊరు కాబట్టి నిజంగా ఒక క్రమశిక్షణగా ఒక నాయకుడు వస్తే ఏ రకంగా ఎదుర్కోవాలి, ఏ రకంగా స్వాగతం పలకాలి, నమ్మిన వ్యక్తికి ఏ రకంగా మెజార్టీ ఇవ్వాలనేది ఈ మండలంలో పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చిన ఈ గ్రామాన్ని నా సొంత గ్రామంగా లెక్క చూసుకుంటాను. ఆ రోజు చెప్పినా, ఈ రోజు కూడా చెప్తున్నా. పెద్దలు 80 లక్షలు ఇన్ని లక్షలు అని చెప్తున్నారు, ఇంకా చాలా ఇచ్చేది ఉంది. 80 లక్షలు ఒక లెక్క కాదు మనకు. ఇది ఇందిరమ్మ రాజ్యం. మీ అందరి సహకారంతో ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజలందరికీ సంక్షేమాలు అందియాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. గత ప్రభుత్వాల లెక్క మాటల ప్రభుత్వం కాదు మనది, మనది చేతల ప్రభుత్వం. మనం మాట అంటే ఇచ్చి తీర్థం తప్ప ఎక్కడ మాట తప్పే లేదు, మనమే తిప్పేది లేదు. ఆ రోజు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, మన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, పేదోళ్లకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని చెప్పిండు. ఇవాళ ఆలేరు నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లతోటి ముగ్గులు పోసుకున్నాం. బీస్పీట్ బిల్లు అయినాయి. కొన్ని గ్రామాలలో గృహప్రవేశం కూడా చేసినాం. అదే మాదిరిగా మీ గ్రామంలో కూడా 90 రోజులలో ఇప్పుడు ఇచ్చినటువంటి 28 ఇండ్లకు పూర్తిగా గృహప్రవేశం చేసుకునే విధంగా చేద్దాం. నేను మళ్ళీ 30 ఇండ్లు ఒక నెలలో మీకు ఇస్తానని మాటిస్తున్నా. నాకు తెలిసి మళ్ళీ 30 ఇండ్లు ఇస్తే ఇక ఇండ్ల అడగటంలో ఉండరు. నాకు తెలిసి 30 ఇండ్ల కంటే ఎక్కువ పేదలు లేరు. దాని తర్వాత ఇంకా ఇంట్లో ఇద్దరు పిల్లలు వాళ్ళకు, ఏరువడ్డోళ్ళకు మళ్ళీ వాళ్ళకు కూడా ఇల్లు ఇద్దాం. తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలో పేదోళ్లకు ఇండ్లు కట్టాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి లక్ష 2 లక్షలు కాదు, ఆషామాషి కాదు, 5 లక్షలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్న చరిత్ర మన కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. మీరు చూసినమ్మా 10 ఏళ్ళుగా మన ఇంట్లో అమ్మాయి పెళ్ళై వేరే ఇంటికి పోతే మన ఇంటికాడ రేషన్ కార్డు కట్ అవుతుంది. మరి అత్తగారి ఇంటికాడ మా అమ్మాయికి రేషన్ కార్డు ఎక్కాలి కదా. 10 ఏళ్ళ నుంచి 11 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేవు. మరి మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇండ్లు ఇచ్చుకుంటూ, మన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ, ప్రతి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు సన్న బియ్యం 6 కిలోలు ఇచ్చుకుంటూ ముందుకు పోతున్నాం. 10 ఏళ్ళుగా ఈ పారిపల్లిలో ఒక్క ఇల్లు వచ్చిందా అమ్మా? 10 ఏళ్ళుగా ఈ పారిపల్లిలో ఒక్క రేషన్ కార్డు వచ్చిందా? మనం మీరందరూ మీ బిడ్డగా గెలిపించిన 10 మాసాలలోనే ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, రైతన్నలకు రుణమాఫీ అయింది, రైతు భరోసా పడ్డది, మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున లక్షాధికారులు కోటీశ్వరులు చేయడానికి పావుల వడ్డీతో పాటు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. అదే కాకుండా మనం మాటి అయినటువంటి సన్న బియ్యం, గతంలో కంట్రోల్ బియ్యం ఇస్తే మన ప్రభుత్వం 40 రూపాయలు పెట్టి కొనిచ్చేది. మీరు 10 రూపాయలకు 15 రూపాయలకు లమడలు మా గిరిజన సోదరులు వస్తే వాళ్ళకి అమ్మేది, అమ్మేదా అమ్మకపోయేదా? చాలా మంది ఆ బియ్యం తినకపోయేది. ఈ సన్న బియ్యం 3 పూటలు పేదోళ్ళు కడుపు నిండా తింటున్నారు. గొప్పలు తినే బియ్యం మన పేదోళ్ళు తింటున్నారు.
చెప్పరా.
ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఆ, ఆ,
అందుకే నేను చెప్తున్నా, నా గురువర్యులు మోత్కుపల్లి నరసింహ గారు సొంతూరు, నాకు ఎప్పటికప్పుడు ఫోన్ చేసి తమ్మి ఈ రకంగా పరిపాలన చేయాలి, ఈ రకంగా గ్రామాల అభివృద్ధి చేయాలని నాకు ఎప్పటికప్పుడు చెప్తాడు.
సరే సరే. ఓకే.
కాబట్టి తప్పకుండా ఆయన నాయకత్వాన్ని, ఆయన సూచనల మేరకు ఈ ఆలేరు ప్రాంతాన్ని, ముఖ్యంగా రాజపేట మారుమూల గ్రామం కాబట్టి ఏదైతే మొన్ననే 11 కోట్లు పెట్టి బ్రిడ్జి కట్టిస్తున్నాం అక్కడ. ఆ మధ్యలో బ్రిడ్జి లేక కొద్ది అమ్మాయిలు కూడా బంధువుల దగ్గర కొట్టుకపోయారు. ఆ బ్రిడ్జితో పాటు ఇంకో వాగు కూడా అడిగిరు. అదేం వాగు కూడా 6 నెలల్లో దోసల వాగు శాంక్షన్ చేసి కట్టిస్తా అని చెప్పి మాటిస్తూ, ఎవరైనా ఇండ్లు రాని వాళ్ళు కానీ ఇంకెవరైనా రేషన్ కార్డు రానైతే నేను ఇక్కడనే ఎంఆర్ఓ చెప్పిన, రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ. నీ కొడుకు పెళ్ళై కోడలు వచ్చిందంటే నీకు మళ్ళీ రేషన్ కార్డు ఎక్కాల్సిందే, నీ కొడుకులకు పిల్లలు అంటే వాళ్ళకి రేషన్ కార్డు ఎక్కాల్సిందే.
ఎస్ఐ గారు.
ఒక్క నిమిషం పెద్ద ఆయన. ఈ సంక్షేమ పథకాలతో పాటు రైతన్నల కాళ్ళు కడగాలని చెప్పి గోదావరి నీళ్లు ఇక్కడ గంధమల్ల కట్టి గంధమల్ల నుంచి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేయాలని చెప్పి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి తోటి గంధమల్ల కూడా శంకుస్థాపన ఫౌండేషన్ వేసుకున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.